Hi hello viewers, welcome to Aakasham Andhra news. ఈ రోజు ఈ వీడియోలో ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ అండి, ఎవరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీకు ఇటు తెలుసు కదా, మీకు కొంచెం జూమ్ పెట్టి జై జగన్ అనండి. ఇటు తెలీదా? దువ్వాడ శ్రీనివాస్ ఎమ్మెల్సీ. ఈడు గతంలో ఎంతో అంటే ఎంతో ప్రగల్భాలు పలికాడు. pawan kalyan ఇలా ఇష్టాని రీతిలో మాట్లాడాడు. వీళ్ళ బతుకులంతా వెనకాలే ఎగరకరా కింద పడతావని సామెత ఊరికే రాలేదు మనకి. ఏం ఎగిరారండి కుక్కలన్నీ. కుక్కలు వద్దు, నెక్కలు అన్నారు. కుక్కలు విశ్వాసమైన జంతువులు. ఈ పోరంబోకు నెక్కలు, పోరంబోకు ఎదవలందరూ అదే ఇష్టాన్ని రీతిలో మాట్లాడాడు జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు. ఈ వీడియో హోంమంత్రి గారు అనిత గారు ఉన్నారు కదా, వంగలపూడి అనిత గారు, ఈ వీడియో మీ వరకు షేర్ అవుతుందని నేను అనుకుంటున్నాను. వీడి మీద వెంటనే యాక్షన్ తీసుకోండి. రాజకీయ అన్నాక హుందాగా విమర్శలు ప్రతి విమర్శలు చేసుకోవచ్చు, తప్పేం కాదు. హద్దులు మీరి ఒక బజారోడు కన్నా దారుణంగా మాట్లాడాడండి వీడు. వీడి మీద మీరు కఠినంగా శిక్ష తీసుకోవాలి. ఈ వీడియో చేస్తున్నందుకు ముఖ్య ఉద్దేశం ఇదే అండి. దయచేసి వంగలపూడి అనిత గారు ఉన్నారు కదా, మీ వరకు ఈ వీడియో షేర్ అయ్యేలాగా ఎవరైతే చూస్తున్నారో షేర్ చేయండి. ఈ నెట్టి పరిస్థితులు ఈ యదవతనం బయట మాత్రం తిరగకూడదు. ఏం మాట్లాడాడో చూడండి వీడు. కొంచెం జూమ్ పెట్టావయ్యా,
pawan kalyan అంటే పీకే, పీకే అంటే పిచ్చి నా కొడక.
మళ్ళీ చూడు.
pawan kalyan అంటే పీకే, పీకే అంటే పిచ్చి నా కొడక.
వీడు చెప్పింది ఎలా ఉందో తెలుసా? ఆకీస్ పాక్ పాకీస్ ఆక్ ఆక్ పాక్ కరేపాక్ అన్నట్టు చెప్తున్నాడు వీడు. వీడు కరేపాక్ కబులు వినండి ఒకసారి.
మా స్ట్రెంగ్త్ ఏంటో చూద్దు కానీ నీకు ఒక్క సవాలు ఇస్తున్నాను.
వీళ్ళు సవాళ్ళు, ప్రతి సవాళ్ళు, స్ట్రెంగ్త్, నువ్వు మగడవైతే రా, ఎరా ఏమైనా పని ఉందేరా మీకు? నాకు అర్థం కాదు. చూడండి,
నా కొడక దమ్ముంటే రింగులోకి నువ్వు నేనే వెళ్తాం. ఒక్క దెబ్బకు నాకౌట్ చేసి పడేస్తాను లంజ కొడక నీకు.
వ్యక్తిగత దూషణలో ఎంత దారుణంగా తిట్టారండి ఇలా ఈ కుక్కలన్నీ, ఈ దరిద్రులు. వీళ్ళు అసలు ఇలా పుట్టుకలోనే ఏదో లోపం ఉందండి ఈ దరిద్రులందరికీ. మీరు అనొచ్చు ఎలక్షన్ అయిపోయింది కదా, కొత్త ప్రభుత్వం వచ్చింది కదా అని. నేను ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే ఇలాంటి ఎదవల నుంచి స్టార్ట్ అవ్వాలి. ఈ నా కొడుకులందరూ బయట తిరగకూడదబ్బా. హోమ్ మినిస్టర్ గారు మీరు ఏం చేస్తారో తెలియదు, ఇలాంటి వాళ్ళందరినీ యాక్షన్ తీసుకుని లోపల వేయించండి ముందు. వీడు చూడండి ఎలా అవుతున్నాడు చూడండి.
ఒక్క దెబ్బకు నాకౌట్ చేసి కొట్టి పడేస్తాను.
వీళ్ళందరూ పెద్ద పెద్ద మాటలు, మేము పులులు సింహాలు మీసాలు తిప్పడం, రా చూసుకుందాం, లకారాలు యూస్ చేస్తూ మకారాలు యూస్ చేస్తూ, ఎరా మేము మాట్లాడలేమా, తిట్టలేమా మేము?
ఎవడక్కర్లా నీ పిచ్చి నా కొడుకులు చూస్తుంటారు. మా లక్షలాది కోట్లాది మంది జనం
బండకేసి కొట్టి జనాలందరూ మిమ్మల్ని మూడ ఎల్లాహ అని ఎడంగాల్లో తన్ని పక్కన పడేశారు కదరా మిమ్మల్ని. లక్షలాది కోట్లాది మంది జనాలు మీ మొఖాలకి వెళ్ళే మొఖాలు ఒకసారి ఇలా అద్దంలో చూసుకోండి.
తప్పుడు కదా ఉన్నారా,
కూడా చూస్తుంటారు. దమ్ముందా? రింగులోకి వద్దామా?
దమ్ముందా రింగ్లోకి వద్దామా చూసుకుందామా, ఏదో పని ఉందండి వీళ్ళకి, అందుకే ఇలా మాట్లాడుతున్నారు.
అందరూ ఎందుకురా, నేను వస్తాను,
ఏం పీకుతారు వచ్చి నాకు అర్థం కాదు. ఎరా దువ్వాడ శ్రీనివాసు వచ్చి ఏం పీకుతావు? చెత్త ఎదవా, జనాల్ని నిన్ను గెలిపించి చట్టసభలకు పంపి బూతులు చెప్తున్నారు రే, కంట్రోల్ చేసుకుని చెప్తున్నా. చట్టసభలకు నిన్ను పంపి పని మా సమస్యలు జనాల సమస్యలన్నీ అక్కడ అసెంబ్లీలో పెడతామని కౌన్సిల్లో పెడతామని నిన్ను పంపిస్తే తాగేసిన నెక్కలా ఏంద్రీ మాటలు నాకు అర్థం కాదు. అరే దువ్వాడ శ్రీనివాసు దా నేను వస్తాను, దా ఇద్దరు మాట్లాడుకుందాం.
నేను ఒక్కడినే వస్తాను. దమ్ముంటే నువ్వు నాకు కొట్టేస్తావో నేను నీకు కొడతానో చూద్దాం. దమ్ముందా?
వీడు ఎలా ఉన్నాడంటే ఈడి మొఖం బొక్కా పకీర్ నా కొడుకుల్లాగా వీడు. ఎవడ్రీ నీకు ఎమ్మెల్సీ చేసింది నీకు గెలిపించింది నాకు అర్థం కాదు. pawan kalyan గారు అని అంత స్థాయి అరా నీకు నాకు అర్థం కాదు. మీ మొఖాలు చూసుకోండి ఒక్కసారి అర్థం, ఒకసారి ఇంటికి వెళ్ళి మీ పిల్లం మీ పిల్లలు ఉంటారు కదా, ఒక్కసారి గదిలోంచి అద్దం తీసుకురా అని చెప్పి ఆ అద్దంలో ఒకసారి మీ ముఖం చూసుకుని నేను ఈ రోజు ఈ ప్రెస్ ముందర ఇలా మాట్లాడాను, నేను కరెక్ట్గా మాట్లాడాను, ఒకసారి మీ పిల్లల్ని అడగండి. గాండ్ర నుంచి యాక్తు అని మొఖాల మీద ఉమ్మేస్తారు. చెత్త ఎదవల్లారా.
నా కొడక చెత్త, నా కొడక ఏంట్రా నువ్వు మాట్లాడుతున్నావు?
ఎరా మీరు చేసిన పనికే ఆయన రియాక్షన్ అయ్యారా. 3 పెళ్ళిళ్ళని, ప్యాకేజీ స్టార్ అని, జచ్చపుచ్చుడని, మీ నత్తి పక్కోడిగాడు ఉన్నవాడు కదా అన్న, మీ అన్న, మీరన్న మాటలకి చెప్పు తీసుకుని మూతి పళ్ళు రాలిపోయేలాగా ఇటు అటు తిప్పి దవడ పగిలిపోయేలాగా pawan kalyan గారు తెలిపారు. ఏ మీకంటే అంత రోషం పౌరుషం అవుతున్నా మీరు అన్నప్పుడు లేరేరా? మీరంటే అంటే మీరు చేస్తే సంసారం పక్కవాడు చేస్తే వ్యభిచారమేరా? అరే దువ్వాడ శ్రీనివాసు ఇష్టాన్ని రీతిలో ఇష్టం వచ్చినట్టు మాట్లాడొచ్చు, మిమ్మల్ని ఏమనంటే మాత్రం మమ్మల్ని అన్నారని ఓ అని ప్రెస్ ముందరకు వచ్చి బూతులు వస్తున్నారు. అరే నేను ఈ వీడియో ఏంటంటే హోమ్ మినిస్టర్ గారి దగ్గర వరకు రీచ్ అవుతున్నాను, నేను ఈ వీడియో చేస్తాను, లేకపోతే మీ మొఖాలకి ఈ వీడియో ఈ 2 నిమిషాలు కూడా వేస్ట్ మీకు.
రాశాను రా నేను. ఒరే బొక్క,
చెప్పరా బొక్క,
ఒరే పీకే నా కొడక, నువ్వు
ఆడు ఆయన పీకే అయితే నువ్వు డిఎస్ బోషుడికే గడివి నువ్వు.
ఏంటి మాట్లాడావు రాశాను. ఈ ప్యాకేజీ స్టార్ అన్న సన్నాసి నా
అరే ప్యాకేజీ స్టార్ ప్యాకేజీ స్టార్ అని నువ్వు మీ అన్న మీ నత్తి పకోడి అన్న మీ అందరు మాట్లాడారు కదా, ఏమన్నా ప్రూఫ్ ఉందారా? ఆయన ఇలా ప్యాకేజ్ తీసుకున్నారు, పలానా అకౌంట్ నుంచి ఇంత తీసుకున్నారు, లేకపోతే ఇంత మెసేజ్ లాంటిది ఒక ప్రూఫ్ లాంటిది ఏమన్నా ఉందారా? ప్రూఫ్ లేకుండా ఈ లత్కోర్ మాట్లాడారు ప్రెస్ ముందరకు వచ్చి. నీ గురించి మనం నెగ్గిన తర్వాత చేద్దాం అనుకున్నా, మర్చిపోయాను యాక్చువల్గా. నీ ఫస్ట్ నీ నుంచే మొదలెడదాం అనుకున్నాను నేను. నిన్ను ఆ కొడాలి గాడు, ఆ అరగంట రాంబాబు గాడు ఉన్నారు, మీ మొత్తం మీ డేటా అంతా మీ అందరిని బయటకు లాగుతాను.
కొడుకులు. ఒరే నేను అన్నాను ప్యాకేజీ
నేను కూడా నిన్ను అంటున్నాను రా బోషిడికే, నువ్వు ప్యాకేజ్ స్టార్ ఆయన తిట్టావు కదా, నేను కూడా నిన్ను అంటున్నాను అరే బోషిడికే దువ్వాడ శ్రీనివాసు నీ జీలో దమ్ముంటారా?
స్టార్ అని నేనే దువ్వాడ శ్రీనివాస్ ఎమ్మెల్సీ నేనే అన్నాను. నా కొడక ఏం పీకుతారా?
నేను కూడా అదే అన్నాను అరే బోషిడికే, నేను కూడా నిన్ను అంటున్నాను, దా నీ జీలో దమ్ముంటే దా చూసుకుందాం.
యదా చూడండి, సగం కాలిపోయిన శవంలో ఉన్నాడు ఈడు మొఖం. ఈడు మీసాలు తోటలు కొట్టి ఛాలెంజ్లు చేస్తున్నాడు. గట్టిగా గాలితే ఒక అర కిలోమీటర్ దూరం వెళ్ళి పడేలా ఉన్నాడు ఈడు. ఈడు ప్రగల్భాలు పలుకుతున్నాడు ప్రెస్ ముందరకు వచ్చి.
రే యదవ నా కొడక, చెప్పు తీసి కొడతా, చెప్పు తీసి
ఆయన చెప్పు తీసి కొడతా అన్నాడు. నేను మొత్తం షూని మడతపెట్టి కొట్టినట్టు కొడతా నేనైతే.
కొడతా ఒక్కొక్క వైసీపీకి, వైసీపీ నా కొడుకు చెప్పు అటు ఇటు తిప్పి పగిలిపోయేలా కొడతా.
మీకు చెప్పు కూడా ఎక్కువ. మిమ్మల్ని అందరినీ ఆడలతో కొట్టించాలి మిమ్మల్ని. చెప్పులు కూడా వేస్టే. మీకు కరెక్ట్గా సూట్ అయింది ఎవరంటే ఆడవాళ్ళే. ఆడవాళ్ళతోనే మిమ్మల్ని కుక్కను కొట్టినట్టు కొట్టించాలి.
తమాషాగా ఉందా కొడకల్లారా? ఇంకోసారి ప్యాకేజీ గురించి అంటే పళ్ళు రాలుతాయి నా కొడకల్లారా.
ఎన్ని ప్రగల్భాలు పలికాడండి కుక్క. కుక్కలా మొరిగాడు కదా వచ్చి, కుక్కను కొట్టినట్టు పోలీస్ స్టేషన్ కొడతాడు చూడండి. వెళ్ళి మూల దాక్కున్నాడు చూడండి అదవా. ఇది ఈడు బతుకు. బతుకు తక్కువ బరువు ఎక్కువ మాట్లాడి మాట్లాడతాడు అదవా. pawan kalyan కదా అంత స్థాయి రా నీకు, నాకు అర్థం కదా. రే దువ్వాడ శ్రీనివాసు భోషుడికే నీకుందిరా రే. ఈ ప్రభుత్వంలో నిన్ను ఈ బ్యాచ్ అందరినీ ఈ ప్రభుత్వం మీకు వేస్తుంది చూడండి. ఈ అమ్మాయి ఎందుకు వచ్చారు రాజకీయాలు అన్నట్టుగా మీరు ఫీల్ అవుతారు చూడండి. హోమ్ మినిస్టర్ గారు వంగలపూడి అనిత గారు, దయచేసి ఈ వీడియోని మీ వరకు వస్తే వెంటనే మాక్సిమం మీ వరకు వస్తును వెంటనే ముందు వీడి నుంచి యాక్షన్ తీయండి. ముందు ఈ యదవ ఎక్కడ పారిపోయాడు, ఏం మాట్లాడండి అంటే హుందాగా మాట్లాడడం రాదా? ఒక ఎమ్మెల్సీ ఎన్నుకున్న వ్యక్తి, ఎమ్మెల్సీగా హోదాలో ఉన్న వ్యక్తి, ప్రజలు ఇతను ఎన్నుకుని కౌన్సిలింగ్ పంపిస్తే ప్రెస్ ముందరకు వచ్చి ఒక జాకగోడు మాట్లాడినట్టు మాటలు మాట్లాడుతూ ఈడి మొక్కలు ఛాలెంజ్లు వేస్తూ ఈ సగం కాలిన సవంగాల్లా ఉంటాడు ఈడు. ఈడు వచ్చి ప్రగల్భాలు పలుకుతున్నాడు. ఒకసారి ముందు వీడి నుంచి యాక్షన్ తీసుకోండి ఫస్ట్ ఆఫ్ ఆల్. జగనన్న ఉన్నాడంటే మీ అన్నకే దిక్కులేదు, నువ్వేం చేస్తారా నాకు అర్థం కాదు. ఇక్కడ చూడండి, మనం చాలా అంటే చాలా అనుకున్నాం గతంలో. ఏంటి, మంత్రి రోజా ఉన్నారు కదా, మాజీ మంత్రి, జగనన్న జగనన్న అందరు మెచ్చుకుంటారన్న నిన్ను. ఇదిగో Shrimati RK Roja, member of legislative assembly 170, Nagari, Andhra Pradesh. ఆవిడ లెటర్ ద్వారా ఒక అవినీతి చేసింది టీటీడీలో చూడండి. ఏపీఐఐసిసి చైర్పర్సన్ చూడండి, నియర్ మండపం నగర్ మండల్, నగరి, చిత్తూరు డిస్టిక్ 517590. ఆవిడ ఫోన్ నెంబర్, మెయిల్ అడ్రస్. 30/11/2021 ఈవిడ ఒక లెటర్ రిలీజ్ చేసినప్పుడు ఏంటి, టీటీడీ ఆవిడ అక్కడ దర్శనాలకి బ్రేక్ దర్శనానికి వెళ్తారు కదా, రికమెండేషన్ మీద కొంతమందిని పంపించి భయంకరంగా వసూలు చేసిందంట చూడండి. To additional executive officer, Tirumala Tirupati Devasthanam, Tirumala. Dear sir, I request to arrange morning VIP break darshanam on 1/12/2021.
డిసెంబర్ 1, 2021 అంటే 2021 అప్పుడు మార్నింగ్ దర్శనం, నెక్స్ట్ విఐపి బ్రేక్ దర్శనం మా వాళ్ళు కల్పించండి లెటర్ రాసింది ఈవిడ. In favour of Shri following and by below names and family members on 30/11/2021 and oblique Roja గారిది. ఎం శ్రీనివాస్ అన్న వ్యక్తి మీద ముగ్గురు మెంబర్స్ అంట. ఇక్కడ చూడండి, అది ఎంత స్కామో చూడండి, నేను క్లియర్గా చెప్తా. బ్రేక్ దర్శనం అంటే సుమారుగా 300 నుంచి మనకి ఇప్పుడు ముగ్గురు కదా, 300 ఉంటుందండి రఫ్గా. మనం 300 వేసుకుందాం. 300 ఇంటూ 3 అంటే 900 రూపీస్. ఓకే, ఇది ఒక పర్సన్కి. Second person M Srinivas Chakravarthy, 2 members, same 300 into 2 600. K Ashok Goud 4 members, 300 into 4 ఎంత 1200. Next N Rammohan Rao 5 members. ఇది జస్ట్ రఫ్ ఫిగర్ అండి, ఇంకెక్కువ కూడా ఉండొచ్చు. 300 into 5 is equal to 1500. Next 5 R Lakshman Perumal 6 members, 300 into 6 అంటే 1800. అంటే ఎంత మొత్తం కౌంట్ చేయండి ఇప్పుడు. 15 27 42 6000 రూపాయలు, అంటే 6000 రూపీస్ రఫ్గా. ఇది రఫే, ఇంకెక్కువ ఉండొచ్చు. ఒక 10,000 వేసుకున్నాను రఫ్గా, పోనీ ఎక్కువ ఉందనుకుందాం. ఈ 10,000 రూపాయల స్కాముల్లో ఈవిడ తిరుమలలో ఎంతో అంటే ఎంతో చేసింది రోజా గారు. చూడండి, బ్రేక్ దర్శనాలు పంపించడం, ఈవిడ వెళ్ళడం, వసూలు చేసుకురావడం, ఇవ్వడం, వెళ్ళడం, వసూలు చేసుకోవడం. ప్రతి శనివారం ఒక కండువా కప్పుకుని నా అంత భక్తురాలు లేనట్టు, నేను ఒక మరో అన్నమయ్య అన్నట్టు, మరో భక్త రామదాస్ అన్నట్టు, మరో అవతార పురుషుల స్త్రీ అయినట్టు భయంకరంగా రోజా ఎంతలా దోపిడీ చేసిందండి. ఇది జస్ట్ ఒక 10,000 వరకే చెప్తున్నాను. ఇంకా నాకు తెలిసి అక్కడ టికెట్స్ కానీ, లడ్డూలు కానీ, దర్శనాలు కానీ, నెక్స్ట్ సేవలు కానీ, హుండీ లెక్కింపు కార్యక్రమాలు కానీ, ఫ్లవర్స్ కానీ, నెక్స్ట్ అక్కడ ఏం జరుగుతున్న సర్వీసెస్ అన్ని భయంకరంగా స్కామ్ చేసిందండి ఈవిడ ఈ రోజా. జగనన్న జగనన్న స్కాములు చేశానన్న చూసుకో. ఓ జగన్ నీకే చెప్తున్నా చూసుకో, నీ పేరు చెప్పుకుని భయంకరంగా వసూలు చేసింది. నువ్వు సంకనాగిపోవడానికి, నీ పార్టీ సంకనాగిపోవడానికి, నువ్వు 11 సీట్లు పరిమితం అవడానికి ఇలాంటి సో కాల్డ్ ఫెలోస్ అందరిని పక్కన పెట్టుకున్నావు. నిన్నేం వాళ్ళు మునిగిపోతే నిన్ను ముంచేశారు. ఎంత స్కామ్ చేసిందండి. ఇది ఒక జస్ట్ రఫ్ ఫిగరే. ఇంకా శనివారం కొన్ని సేవలు జరుగుతాయి, ఆ సేవల టికెట్లు, నెక్స్ట్ అకామిడేషన్ దగ్గర అది ఫుడ్, నెక్స్ట్ పిల్లలకి మిల్క్, ఓ ఇంత అంత కాదండి, సుమారు ఒక 3000 కోట్ల వరకు తిని ఉంటున్నట్టు ఈవిడ. 3000 కోట్లు, 3000 క్రోర్స్. ఎవరి సొమ్మండి ఇదంతా?
వెంకటేశ్వర స్వామికేమో మాలలాంటి భక్తులు టికెట్ దొరకపోయినా జనరల్ కంపార్ట్మెంట్లో వెళ్ళైనా దర్శనం చేసుకుని ఒక్క 10 నిమిషాలు అనుకున్న కనీసం ఒక్క నిమిషం దర్శనం కోసం మనం లైన్లో నిత్యంగా శుద్ధంగా దేవుడి దగ్గరికి వెళ్తే ఈ సోకాల్ ఫెలోస్ పైన కూర్చుని చేసిన అవినీతి ఎంత అండి? 3000 కోట్ల. ఆ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ఈ రోజారెడ్డి ఉన్నారు మొత్తం ఈ బ్యాచ్ అంతా. దేవుడు కూడా అలాంటి వాడికి ఎందుకు సపోర్ట్ చేస్తాడు నాకు అదే అర్థం కాదు. చూడండి ఈవిడ చేసిన ప్రగల్భాలకు ఇది లిస్ట్ వస్తాను. రోజు ఒక్కొక్క అవినీతి మాత్రం నేను బయటికి తీసుకొస్తా పక్క. మనకు వచ్చిన సమాచారం మటుకు క్లియర్ కాదు. ఇంత స్కాములు చేసిందే దేవుడు క్షమించిన వీళ్ళకి కాలం క్షమించిందండి? కాలం ఏమైనా క్షమించిందా వీళ్ళని? ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం వాళ్ళకి కూడా చెప్తున్నాను, ఇలాంటి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోండి వెంటనే. వెంటనే యాక్షన్ తీసుకుని ఎందుకు చేశారు, ఎవరు చేశారు ముందు లోపల వేయండి. రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు కదరా బాబు అప్పట్లో. ఈలో గోల. ఇప్పుడు చూడండి ఈ జగన్ పరిస్థితి చూడండి. ఫలితాలు చూసి అన్ని వదిలేసి హిమాలయాలకు పోదాం అనిపించింది. ఎందుకని హిమాలయాలకి కబ్జా కొడతావన్నా? అయినా నువ్వు క్రిస్టియన్ కదన్నా, నువ్వెందుకు అక్కడ హిమాలయాలకు వెళ్తావు? నువ్వు వెళ్తే జెరూసలం బెత్లెహేమ్ వెళ్ళాలి కదా, నువ్వెందుకు అక్కడికి హిమాలయాలకు వెళ్తావు? నువ్వు అక్కడికి వెళ్తావు బోడిగుండు కొట్టేస్తావు, అక్కడ కూడా కబ్జాలు కొడతావు. నువ్వు వస్తానే ఋషులు మునులు కూడా మారిపోతారు అక్కడ నుంచి. నీ పాదం దరిద్ర పాదం. హిమాలయాలకు వెళ్తావా? ఏ నీకేమో రాజకీయంగా ఏమో నీ సొంత రిలీజన్ పెట్టుకుంటావా? నీకేమైనా ప్రాబ్లం వస్తేమో హిమాలయాలకు వెళ్ళిపోతాను, కాశీ వెళ్ళిపోతాను, కాశీ ఏంటి తపస్సు చేసుకుంటాను, హిందూ ఇటువైపు వస్తావా? అంటే నువ్వు అటు ఇటు కాను 50-50 అన్నాను, నాకు అర్థం కాదు. ఇతనిలో ఇప్పుడు చూడండి 40% ఓట్లు చూసి ఆగిపోయా. నీకు ఆ ఓట్లు వేసిన వాళ్ళు ఎవడో నాకు అర్థం కాదు. ఆ గొర్రెలు ఇంకా ఏ గొర్రెలు ఉన్నాయో నాకు అదే అర్థం కాదు. అసలు నువ్వు చెప్పాలంటే నీకు ఈ సున్నా కూడా నీకు ఎక్కువే చెప్పాలంటే. ఇదొకటా స్వామి జగన్నాథ మహర్షి అన్న ఇప్పుడు హిమాలయాలకు వెళ్ళిపోవాలనిపిస్తుంట. జగన్ కనుక హిమాలయాలకు వెళ్తే ఏం చేస్తాడు నేను చెప్తాను చూడండి. ఫస్ట్ ఈయన ఏం చేశాడంటే అక్కడ ముందు కొండలు లెక్కెడతాడు, హిల్స్ ఎన్ని ఉన్నాయో, land, next income source, next అవినీతి. అసలు అక్కడ కానీ వెళ్తే జగను మనకి ఇండియా బార్డర్ ఏంటో, India, China, Pakistan, Bangladesh, Tibet, Nepal, ఈ బార్డర్లన్నీ ఎగిరిపోతాయి జగన్ వెళ్తాడు. హిమాలయాలకు వెళ్తాడంటే ఇప్పుడు ఈ మహానుభావుడు. నాకు అర్థం కదా, నువ్వు హిందూ, నువ్వు క్రిస్టియన్ కదా, నువ్వు ఇటు హిమాలయాలకు ఎందుకు వెళ్తావు? నువ్వు వెళ్తే బెత్లెహేమ్ అటు పోవాలి కదా. సర్టిఫికేట్లు ఏమో క్రిస్టియన్ రాసుకుంటావు, బయట ఏమో హిందూగా తిరుగుతావు, గుడికి వస్తావు, ప్రసాదం తిన్నావు, వాసన చూసుకుంటావు. ఒక గొర్రె ఉండేదండి, నేను ఒక గొర్రె ఉంది, నేను చూపిస్తాను చూడండి. వీళ్ళు ఎంత ఎదవలో చూడండి.
అప్పట్లో గొర్రె వచ్చిందండి.
GoDaddy and Microsoft 365. Being able to do business anytime and anywhere is valuable.
ఈ పాట నేను పాడడానికి ముఖ్య కారణం
వీళ్ళు దేవుళ్ళు నమ్మరు. జగన్ నువ్వు చేసిన ప్రతిదీ నేను లాక్కొస్తా, గుర్తుపెట్టుకో. సంక్రాంతి నాడు తాడేపల్లి ప్యాలెస్లో కూర్చుని యదవలు సెట్ వేయించుకుని తిరుమల సెట్టు, జగన్మోహన్ రెడ్డి వాళ్ళ వైఫ్ భారతి గారు వెంకటేశ్వర స్వామి లోపలెట్టుకుని స్వామివారి కీర్తన చేయకుండా భజనలు చేయించుకున్నాడు ఈ సోకాల్ ఫెలో. చూడండి ఇక్కడ ఈ వాటలు చూపిస్తాను నేను, చూడండి.
ఏంటంటే, ఈ పాట క్యారెక్టరైజేషన్ రాసుకున్నప్పుడు అంతర్లీనంగా ప్రేరణ శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు.
వీడికి ఎంత ఇచ్చాడు? నమస్తే అన్న, నమస్తే, బాగున్నావా? దా పాడు.
అదరక బత్లే చెప్పేటి తెగువకు తోడతడే, తరతరాల నిసీది దాటే చిరువేకువ జాడతడే, ఎవరని ఎదురే నిలిస్తే తెలిసే పదుల తడే, పెను తుఫాను తలుంచి చూసే తొలి నిప్పు కణం అతడే, పెను తుఫాను
జగన్మోహన్ రెడ్డి అనుకుంటాడు ఎవడు నా గురించి పాడుతున్నాడో pawan kalyan గురించి పాడుతున్నాడు అనుకుంటాడు. ఈ కవలిక చిత్రాలు చూడండి.
తలుంచి చూసే
మీకు విషయం తెలుసో లేదో, జగన్మోహన్ రెడ్డి ఆత్మలతో మాట్లాడతాడు తెలుసా మీకు? ఆ లక్షణం ఉంది. అంటే బాలసుబ్రహ్మణ్యానికి పాటలు నేర్పిస్తాడు, సిరివెన్నెల సీతారామ శాస్త్రికి పాటలు ఎలా రాయాలో నేర్పిస్తాడు. కొంచెం ఉన్నాయి కానీ క్వాలిటీస్ ఉన్నాయి.
తొలి నిప్పు కణం అతడే. Yeah, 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 yeah. As a life has made him stronger, it made him work a little bit harder.
ఆడికి ఎంతో 11 రూపాయలు ఎంతో పేటిఎం చేసి ఉంటారు. ఈ చెప్పినోడికి బుద్ధి లేకపోయినా పాడినోడి దగ్గర బుద్ధి ఉండేదారా? అక్కడ తిరుమల స్వామి వెంకటేశ్వర స్వామి సెట్ వేసుకుని దేవుడి పాటలు పాడకుండా ఈ పాటలు పాడతావా? ఎంత ఢిల్లీకి రాజైనా శ్రీవారి ముందర సేవకుడు కనీసం బుద్ధి జ్ఞానం లేదు. ఆడిచ్చే 11 రూపాయలు ముష్టికి ఎగబడి పాటలు పాడతావా? చూడండి
It got him thinking, act a little wiser. This world has made him a fighter.
ఇదిగో
కాలం నన్ను తరిమిందు శూలంలా ఎదిరిస్తా, సమయం సరదా పడితే సమరంలో గెలిచేస్తా.
జగన్ సంచారము చూడండి.
నే ఫెళ ఫెళ ఉరుమై ఉరుముతూ జిగి ధగ ధగ మెరుపై వెలుగుతూ పెను నిప్పై నివురును చీల్చుతూ జడివానై నే కలపడనా, పెను తుఫాను తలుంచి చూసే తొలి నిప్పు కణం అతడే, చుట్టూ చీకటి ఉన్నా వెలిగే కిరణం అతడు, తెగబడి అల.
ఎవర్రా మీరు, ఎక్కడి నుంచి వస్తారా మీరు, నాకు అర్థం కాదు. ఎక్కడ దొరికారా ఈ సంత మీకు? సగం అక్కడ సెట్లు వేయించుకుని నువ్వు దేవుడు అనే నమ్మవు కదన్నా. దేవుడు నమ్మకం లేనప్పుడు నీకు ఎందుకు అన్నా ఇవన్నీ పాటలు? ఇప్పుడేమో నేను హిమాలయాలకు వెళ్ళిపోతాను, ప్రగల్భాలు నువ్వు హిమాలయాలకు వెళ్తే ఏం జరుగుతున్నా కూడా ఇక్కడ చూడన్నా. ఆలస్యంగా తెలిస్తే తెలిసింది కానీ అద్భుతమైన విషయం తెలిసింది. లేటెస్ట్ ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత ఏపీ మాజీ ముఖ్యమంత్రి జగన్ తను ఎందుకు ఓడిపోయానో అర్థం కావడం లేదని, తను బటన్ల మీద బటన్లు నొక్కి డబ్బు పంచిన వాళ్ళంతా తనకు ఓట్లు ప్లస్ ఎంత ప్రేమగా పంచలేదో అర్థం కాలేదని చాలాసార్లు మొత్తుకుంటూనే ఉన్న విషయం తెలిసిందే. అసలు ఎందుకు నువ్వు ఓడిపోయామో తెలీదు. జనాలు నేను అన్న నువ్వు జనాంశం నిన్ను అన్న కూడా అన్నా కూడా వేస్ట్, నువ్వు జగన్మోహన్ రెడ్డివే. జగన్ నీకే చెప్తున్నా, మా సొమ్ము మాకిచ్చి నువ్వు ప్రగల్భాలు కలుపుతావేంటే నాకు అర్థం కాదు. మా సొమ్ము మాకిచ్చావు. చూడండి, జగన్ బ్యాచ్ ని పాయింట్ మీద మాట్లాడదామని మానుకోండి. జనరల్ గా ఏం చెప్తారంటే, మా జగన్ అన్న హిమాలయాలకు వెళ్తే హిమాలయాల రేంజ్ పెరిగిపోతుంది, హిమాలయాలు ఇంకా కూల్గా అయిపోతాయి, మా జగన్ అన్న స్వామి జగనానంద మహర్షిగా మారిపోతారు, ఇంకా కూల్గా అయిపోతాయంట జగన్ వెళ్తా. హిమాలయాలో వేలాది మంది సంవత్సరాలు తపస్సు చేస్తుంటారు, హిమాలయాలు అద్భుతమైన ఆశ్రయాన్ని స్థాపిస్తారు, ఎంతో మందిని ఆధ్యాత్మిక మార్గం వైపు వెళ్ళి మళ్ళిస్తారు, ప్రపంచం మొత్తాన్ని తన తపశ్శక్తితో కాపాడుతూ ఉంటారు. నువ్వు జగన్ నువ్వు వెళ్తే నిన్ను మళ్ళీ చేస్తావా? నీ గురించి ఒక ఆర్టికల్ రాశారు చూడు, జగనంద స్వామి అని. వీళ్ళు నెగ్గారు మన కర్మ కొద్దీ. ఒకడైతే చెప్తానబ్బా జగన్మోహన్ రెడ్డి, నువ్వు బాగా అంటే బాగా గుర్తుపెట్టుకో, నీ అతపతలం స్టార్ట్ అయింది, ఇదైతే గ్యారంటీ. పులివెందుల పులి సింహం అంటున్నాడు కదా, ఏం మాట్లాడాడు చూడండి. డీకే శివకుమార్కు జగన్ వేడుకోలు, బెంగళూరులోనే ఉంటా, నన్ను మీరే కాపాడాలి. అరే పోరా బాబా అని జనాలు తరివేస్తాం, మళ్ళీ కాపాడుకోవాలంటారు. పులాన మేము పులి సింహం అని చెప్పుకున్నాం కదా, ఇవైనా మాటలు మాట్లాడాల్సింది. చూడండి, ys jagan పరిస్థితి దీనంగా ఉంది. పుట్టిన ఊర్లోనే రాజువల్లే పల్లె పాలించిన ఊరిలో కొండంత అలుస్తున్న ఆస్తులున్న ఊరిలో బతకడానికి భయపడే దౌర్భాగ్య స్థితికి చేరుకున్నాడు ఆయన. పులివెందుల, తాడేపల్లి, హైదరాబాద్ లోటస్ పాండ్ రాజధాని వేటిలోనే తన ప్రాణానికి భద్రత లేదని భిన్న తీరులో ఆయన నగరం ప్రాకిపోయింది. బెంగళూరులో వీటన్నిటికంటే పెద్ద ప్యాలెస్ ఖాళీగా పడి ఉంది. హెలికాప్టర్ ఎక్కి అక్కడ వాలిపోయాడు. బెంగళూరు వెళ్ళిపోయాడంట. పులివెందుల మొన్నటి పులివెందుల ఉన్నాడు, పులివెందుల నుంచి బెంగళూరు వెళ్ళిపోయాడంట. నువ్వు సింహం కదా, పులి కదా, ఎందుకు పారిపోయావునా నాకు అర్థం కాదు. సరే పోయావు, ఇక అక్కడే ఉండాలని నిర్ణయించుకున్నాడు. బెంగళూరు వచ్చిన తొలి రోజే కర్ణాటక కాంగ్రెస్ నేత డీకే శివకుమార్ కలిసిన జగన్ నాకు ప్రాణభిక్ష పెట్టమని వేడుకున్నాడట. ప్రాణభిక్ష పెట్టండి అని వేడుకున్నాడంట జగన్మోహన్ రెడ్డి. మోకరిల్లిపోయాడు. శివకుమార్ను సంకటంలో పెట్టే కోరిక ఇది. ఆయన కాంగ్రెస్ నేత, జగన్ కాంగ్రెస్ వ్యతిరేకి. మోడీ భక్త శిఖరామని వ్యవహరించిన జగన్ ను ఆశ్రయం కల్పిస్తే రాహుల్ గాంధీ ఎటు చూస్తాడో తెలియదు. ఇదిలా ఉంటే తను ఉన్న గన్మెన్ల కుటుంబం సేవలో ఉండే సిబ్బందిని 2 రోజుల పాటు సెల్ ఫోన్ స్విచ్ ఆఫ్ చేయమని ఆదేశించారంట జగన్.
మొత్తం అతనున్న భద్రతా సిబ్బంది ఎవరైతే ఇతను నమ్ముకున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో మొత్తం వాళ్ళ ఫోన్స్ స్విచ్ ఆఫ్ చేసామని ఆదేశాలు జారీ చేశారంట. జగన్ ఇంతలో చావు భయం ఎందువల్ల అనేది ప్రశ్న. ఆయనకు జెడ్ కేటగిరీ ప్లస్ భద్రత ఉంది. ఇంట్లో ఉన్న బయట తిరిగిన వందల మంది పోలీసులు వెన్నంటే ఉంటారు. ఇది కాక కడప జిల్లాకు చెందిన ప్రైవేట్ సెక్యూరిటీ కూడా ఏర్పాటు చేస్తారు. మొత్తం జగన్మోహన్ రెడ్డి అయితే భయపడాడు. ఇక మీరే నన్ను కాపాడుకోవాలి, నాకు లేదు అని ఏదో మాట్లాడుతున్నాడంట. జగన్ నీకు అర్థమైందా? కాలం క్షమించలేదు నిన్ను, దేవుడు క్షమించిన కాలం క్షమించలేదు. హిమాలయాలకు వెళ్ళిపోతావా? వీళ్ళ పాస్పోర్ట్లు జప్తు చేయండి ముందు. మొత్తం అందరు పాస్పోర్ట్లు, సెల్ ఫోన్స్ అన్ని జప్తు చేసి వీళ్ళు చేసిన అరాచకం పెంటంతా మొత్తం జనాల్లోకి తీసుకొచ్చి వీళ్ళని చట్టపరంగా కఠినంగా శిక్షించాలి ఈ కూటమి ప్రభుత్వం. మీకే రిక్వెస్ట్ అందుకే చెప్తున్నాను, వీళ్ళు చేసిన అవినీతి రోజు అంటే రోజు ఎంతో కొంత మీకు నేను చేస్తూ చూపిస్తూ ఉంటా. సో ఇది మీ పరిగణనలో తీసుకుని మీరు వెంటనే పని స్టార్ట్ చేస్తారని నేనైతే ఆశిస్తున్నాను. చూద్దాం మీరు కూడా ఏం చేస్తారో అనేది. మరో వీడియోతో కలుద్దాం, అంతవరకు చూస్తున్నానండి. చెప్పడం మర్చిపోయాను, ఈ వీడియోపై మీకు ఏమైనా విలువైన సలహాలు సూచనలు కామెంట్స్ రూపంలో కూడా తెలపండి. మరో వీడియోతో కలుద్దాం, అంతవరకు చూస్తున్నాండి Aakasham Andhra news. This is Dilip signing off.